హలో అండి. ఈరోజు నేను మీకు ఎంతో healthy and tasty snack recipe చూపించేస్తున్నాను. అదే ఆకుకూర వడలండి. మేమైతే పాలకూర తీసుకున్నాం. ఫ్రెష్ పాలకూర కడిగేసుకుని ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ని కూడా కట్ చేసేసుకోండి. మేమైతే ఓన్లీ పాలకూర తీసుకున్నాం. మీరు కావాలంటే ఒక టూ త్రీ వెరైటీస్ ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా మంచిది. మేము ఇలా ఆకుకూర వడల కోసం నైట్ అంతా పప్పు సోక్ చేసుకున్నామండి. ఇదిగోండి, ఇవి ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినప్పప్పు అండి. చూసారు కదా, అంతా సేమ్ క్వాంటిటీ ఒక కప్ తీసుకున్నాము. ఇదిగో ఇలాగా మిక్సీ చేసేసుకోండి, గరుకుగా చేసుకోండి, అసలు వాటర్ యాడ్ చేయొద్దు, ఇలా గరుకుగానే చేసుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్ సాల్ట్, ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోండి. డీప్ ఫ్రై కోసం మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసేసుకున్నాము. తర్వాత ఇదిగోండి వడలు ఇలా చూపిస్తున్నట్టుగా వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఆకుకూరలు ఇష్టంగా తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా ఎంత బాగున్నాయి చూడడానికి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.